ఇది చూపిస్తాను రండి మీకు. Veg non veg chicken chicken ఇది వన్ ట్వంటీ ప్లస్ రైస్ నూట ఇరవై రూపాయలు రైస్ తోటి.
చికెనా నూట ఇరవై రూపాయలు. ఎంతైనా తినచ్చా?
ఇది తలకాయ కూర, ఇది కూడా నూట ఇరవై రూపాయలే రైస్ తోటి.
నూట ఇరవై రూపాయలు.
ఇది చికెన్ లివరు రైస్ తోటి హండ్రెడ్ హండ్రెడ్.
హండ్రెడా?
మీకు మటన్ లివర్ కూడా చూపిస్తాను నేను. మటన్ లివర్ ఇది నూట ఇరవై రూపాయలు, ఇది కూడా నూట ఇరవై రూపాయలే. మీకు తలకాయ కూర మటన్ లివరు తేడా ఏది లేదు. Egg eighty rupees, rice plus egg eighty rupees. వెజ్కు non వెజ్కు పాపడాలు. మీకు వెజ్ కర్రీస్ కూడా చూపిస్తారండి.
ఇట్లా పాపడాలు ఫేమస్ అయిపోతారు
లేదు లేదు ఫ్రీగానే, వెజ్ నాన్ వెజ్ వాళ్ళు మొత్తం ఫ్రీగానే. ఇగో వెజ్ కర్రీస్ అండి. ఇది టమాటాలు ఉంది ఈరోజు. ఈరోజు తోటకూర పప్పు చూడండి, తోటకూర పప్పు. మీకు సాంబార్ కూడా చూపిస్తా, వేరే క్యాను ఖాళీ అవుతుంది. సాంబార్ ఇది, ఇది చట్నీ ఉంది.
ఇట్లా వంటలన్నీ మీరు ఒక్కరే చేస్తారా?
లేదు తమ్ముడు, మా అక్క మా ఆయన ఇక మేమందరం కలిసి చేసుకుంటాం. మా అక్క మా ఆయన మా తమ్ముడు మా అమ్మ అందరం ఉన్నాం కదా, అందరం కలిసి చేస్తాం. ఉంటాం, కలిసి చేస్తాం. నా టైమింగు పొద్దున పదకొండున్నర పదకొండు గంటల నుండి ఐదు గంటల దాకా ఉంటా నేను.
స్కానర్
బోటి రాలేదండి, బోటి కొంచెం కడగాలి, అది కడగడం కాబట్టి కొంచెం లేటుగా వస్తుంది.
లివరీ
మరి అదే మరి కడగద్దా? కడగకుండా చేస్తే మీరు తింటారా చెప్పండి?
ఇగో
ఎవరు తినరు కదా,
చికెన్ లివర్
అందుకని. ఓకే ఇస్తారా తమ్ముడు ఇట్రా? చికెన్ లివరా? చికెన్ లివరు ఇగో చికెన్ లివరు వేస్తాను, రెండు నిమిషాలు. మా వాళ్ళు ఎవరు లేరు ఇవాళ.
ఇంటర్వ్యూలో చేసి మొత్తం నీకేం ప్రాబ్లం ఉండదు.
ఇగో తమ్ముడు దాల్ రైస్ తీసుకోండి. దాల్ రైస్ అయ్యి డెబ్బై రూపాయలు. ఇగో పాపడాలు. ఏమైంది? ఎగ్గేనా? ఇగో ఎగ్గు పది రూపాయలు ఎగ్గు
తలకాయమ్మా.
తీస్తున్నా తీస్తున్నా ఒక రెండు నిమిషాలు. ఏమేయాలి?
దాండిలే ఉంది ఇంట్లో. కొత్తిమీర పుదీనా ఉందా? వేస్తుంది వేస్తుంది మనకే ఇప్పుడు లైన్.
మీకే మీకే లైన్ మీకే వచ్చింది.
ఇంకా కొంచెం మజ్జిగ
ఏంటండి
కొంచెం వేసి మజ్జిగ వేసి
మజ్జిగేయాలా? చాలండి,
కొద్దిగా.
అవకాశం ఇస్తలేరు మీకు వేయడానికి.
మాకు ఛాన్సే లేదు కదా.
అదే లైన్గా వస్తూనే ఉన్నారు కదా.
తలకాయ
తలకాయనే
నీకు నెత్తియా?
తలకాయ ఏంది, నెత్తేంది?
నెత్తి తింటాడు ఆయన.
Mutton head, mutton head.
Mutton head, head mutton, head mutton. Chicken చీర ఇంకా ఇయ్యాలి.
ఏంటండి? పప్పు కట్టిన అక్క వాళ్ళు.
మూడు మొత్తం మాకు ఒకటే ఇచ్చినావు. మూడే మూడు మాకు మొత్తం. ఇరవై రూపాయలు.
ఎర్ర ఉల్లిపాయ ఉన్నది, ఎందుకు లేదు ఎర్ర ఉల్లిపాయ? మళ్ళీ వచ్చినావా?
వచ్చిండు, డబ్బులు లేవు. ఇవాళ కూడా డబ్బులు లేవు. మేడం సాంబార్ కావాలా?
ఎవరన్నా వచ్చినాక కడతారా? ఆగు, ఒకదాన్నే ఉన్నా కదా. అంటే మీది కాదా అది తమ్ముడు? వేసుకో తమ్ముడు, వేసుకో. ఇక్కడ పెట్టు, వేసుకో.
ఇంకోటి ఇంకోటి
దాల్ రైసా? సెవెంటీ హండ్రెడ్ ఉంది అది.
జర ముక్కలు నాకు జర ఎక్కువ, నేను ఎక్కువ తింటాను.
ఎందుకట్లా? దాల్ రైసా? చేంజులు లేవుగా.
హాయ్ అక్క, బాగున్నారా?
హాయ్ హాయ్, బాగున్నాను.
అక్క ఏమున్నాయి?
వెజ్ నాన్ వెజ్ అన్నీ ఉన్నాయి.
అక్క ఏమున్నాయి?
వెజ్ నాన్ వెజ్ అన్నీ ఉన్నాయి.
వెజ్ నాన్ వెజ్ ఇంకా
వెజ్ నాన్ వెజ్ ఇంకేంది కర్రీస్? నాన్ బోటింగ్ కొంచెం అయినాక
అక్క అక్క చేయగట్టుకుని వస్తా అక్క.
దాల్ రైస్ అడిగిన వాళ్ళు.
చికెన్ లివర్ తిను, వేసేసిన తినిగ నువ్వే. ఇస్తాను, తినిగ నువ్వే తినాలా,
రెండు దాల్ రైస్.
ఇస్తాను.
దాల్ రైస్ కదా నిన్న రాలేవు కదా.
నేను రాలేదండి.
అక్కడ దరిద్రంగా ఉంది ఫుడ్.
ఈడా ఎందుకు?
మంచిగా అక్కడ
రెండు నిమిషాలు సార్, రెండు నిమిషాలు. భాస్కర్ అన్న గిడుండు కొంచెం కొంచెం, వాళ్ళు ఎవరు లేరు ఇవాళ వచ్చేదాకా ఉండు. కర్రీస్ అయ్యి శనివారం కదా, కర్రీస్ అయిపోతాయి. అంటే వెజ్ వాళ్ళు ఎక్కువ శనివారం.
అక్క అక్క ప్లేట్ ప్లేట్ అక్క, ప్లేట్ అక్క, తొందరగా పోవాలి, లేట్ అవుతుంది. ప్లీజ్ అక్క.
ఇక ఏం తింటారు?
ఏముంది?
వెజ్ నాన్ వెజ్ అన్నీ చెప్పండి.
చికెన్ ఉందా?
ఉంది, బోట్ ఉంది, ఉంది, ఉంది.
బోట్ ఉందా? మటన్ ఉందా? లివర్ ఉందా? అన్న ఒక్కొక్కటి అయ్యాక తొందరగా ప్లీజ్ అక్క.
ఓకే.
అంతొద్దు.
అక్క కవర్ ఇయ్యవా ఇది?
ఎందుకు ఎందుకు ఏం చేసుకుంటావు అది ఇంటికాడ?
ప్లీజ్ అక్క. ఇంటికాడ ఇంటికాడ ఏం వస్తా అక్క.
ఇప్పుడు నీకు వెయ్యాలా కర్రీస్, వెయ్యాలా రైస్?
కొద్ది కొద్ది కొద్ది
ఓకే
అక్క, రేపు ఇస్తా డబ్బులు
ఓకే. రేపు ఇవ్వకపోతే తినిపో, నష్టం ఏమీ లేదు. తినమన్నా కదా, నువ్వు నాకు డబ్బులు ఇవ్వకున్నా పర్వాలేదు.
ఎంత సాంబార్? ఇరవై ముప్పై.
అది కాదు వేరేది. ఉప్పు అన్నీ ఉంటుంది, డబ్బులు ఉంటుంది, పోండి, ఇక్కడ దాకా రావద్దు. ఇగో వెజ్ నాన్ వెజ్ తిను.
అక్క, డబ్బులు రేపు ఇస్తా.
సరే సరే, Bye bye.
బాయ్ అక్క.
అదే నేను కొట్టినా ఇరవై రూపాయలు.
అయితే బోటు లేదు, నువ్వు ఈడు ఉండు భాస్కర్ అన్న.
రాజు
ఏమో ఏమో పూజలు చేస్తాడు. ఆహా
ఏమైనా యూట్యూబ్ లో అది దానికోసం చేస్తారు అనుకుంటా.
అవునా, రెండు చికెన్ ఇయ్యాలా? ఏమి కావాలన్నా? మజ్జిగ ఇస్తా. అట్లా ఉరుకుతాండు మరి ఆయన. చికెన్ రైస్
ఇంకోటి ఇంకోటి.
ఉప్పు వేసుకోండి, అక్కడే ఉంటుంది సాల్ట్, అక్కడ ఉంటుంది, చూసుకోవచ్చు. మీరు వెళ్ళండి. దాల్ రైస్ అయ్యి భాస్కర్ అన్న. అన్న తలకాయ కూర నూట ఇరవై రూపాయలు, అన్ని నాన్ వెజ్ మొత్తం నూట ఇరవై రూపాయలే. పైసలు ఇవ్వాలి బ్రదర్, కొంచెం ఏమనుకోకుండా ముందే డబ్బులు ఇయ్యరా ప్లీజ్. కొంచెం హడావిడులు ఉంటుంది, అదే నా బాధ, గంతే, ఏమి లేదు.
అంటే నాకు థర్టీ రావాలి చూడు.
ఓకే, ఆ, ఆ, ఇస్తా. ఏమేనండి మజ్జిగ? భాస్కర్ అన్న చూడు, ఒక రెండు నిమిషాలు ఆగవా, గీరని పంపించేదా?
అన్నం తింటు కాదా?
ఆ?
అన్నం తింటుడు.
ఆ, తింటే
నేను జో చూస్తాం.
ఏమొద్దులేండి, ఉండండి, ఏమొద్దులే ఉండని.
బొక్క ఉచ్చుకున్నదన్న.
ఏమన్నా మాట్లాడి ఇంకా మెల్లంగా తినాలిరా, ఎప్పుడు ఆవేశపడతావు?
బా బొక్క ఉచ్చుకున్నది,
ఆ చచ్చిన కోడేగా ఆడిపోద్ది.
బొక్క బొక్క ఉచ్చుకుంది అంకుల్.
అరే అటు తిరుగుతున్నారా?
అన్న నువ్వు ఎందుకన్నా నువ్వు ఈ అన్నం తీసుకో.
బాగుందా టేస్ట్? ఏమేమి వేసుకున్నావు ఈరోజు?
నాకు అన్నకి ఎక్కువ ఇద్దరు ముక్కలాగో అన్న చంపుడు చంపుతుడు. అన్నకి ఎక్కువ ఇద్దరుగా అన్న మొత్తం ఏం లేవు.
ఈయనకి అయిపోయింది ప్లేట్ అంటున్నాడు.
అన్నం అయిపోయింది, అన్నం పెట్టు. నువ్వు ఎక్కువ తక్కువ
గురు సిక్స్ మినిట్.
నేను కూర్చో ఇప్పుడు.
దా చేంజ్ చేయరాదు ఐదు వందలు. ఏం తీసుకుంటావు?
Chicken rice
one twenty
one twenty ఎట్లానే తీసుకో.
ఇరవై రూపాయలు ఇస్తే
ఇరవై కూడా ఇరవై కూడా లేవు.
ఇరవై ఇట్లా లేవా?
మారిదేనా
చే చికెనా? పొడగటైనా డబ్బులు ఇచ్చిండు అగ పొడగటైనా పోతాండి అక్కడ నుండి బాటిల్ పట్టుకొని పోతాండి చూడు, ఒకసారి అడగండి. ఆ పొడుగ్గున్నన్న వాళ్ళు తెలిసిన వాళ్ళే కదబ్బా.
గ్రేవ్ తక్కువ గ్రేవ్ తక్కువ వేయండి.
వెజ్ లేవన్నా, నార్మల్గా ఏ ఉన్నాయి, పెట్టలేదు, కూల్ చేయలేదు. ఇస్తాను తమ్ముడు, ఇస్తాను ఇస్తాను. టెన్ ఇచ్చి ట్వంటీ తీసుకోవా? దా. లేదా మరీ చేంజ్ చేంజ్ ఉన్నట్టున్నాయి, చేంజ్ ఉన్నాయి మొత్తం. రెండు మూడు నాలుగు వేస్తానండి, ఒక రెండు నిమిషాలు. ఎగ్ రైసా? ఇగో ఎగ్ రైస్. లివర్ది
ఇచ్చేసిన ఫోన్ పే కొట్టిన.
ఫోన్పే చేసిండ్రా? ఎగ్గుది అది. ఎవరతను?
ఎవరు? ఆ యూట్యూబ్ ఛానల్ వస్తాడు ఆయన.
అవునా, నాకు తెలియనే తెలియదు.
తెలియదా? ఆయన ఛానలే ఉంది.
అవును నాకు తెలియదు, హడావిడి హడావిడి చేస్తుంటే ఏంటి అనుకుంటున్నా.
ఆయన హడావుడి చేస్తాడు మొత్తం.
అవునా, నాకు అసలు
నాకేనా?
ఏమైంది? హాయ్ హాయ్
అక్క
Thank you so much.
Okay. ఏం ఎందుకు?
అక్క, నీకు పుణ్యం వస్తుంది, అందరు బాగుండాలి, నువ్వు బాగుండాలి అక్క, నీకు పుణ్యం వస్తుంది. నాకు చికెన్ వేసినావు, లివర్ వేసినావు, బొక్క వేసినావు, చికెన్ వేసినావు, అన్నం వేసినావు, అన్నం వేసినావు, సాంబార్ వేసినావు, అన్నం వేసినావు. అక్క ఇది ఒక్కటి అక్క, రేపు సాయంత్రం మళ్ళీ ఆకలి అవుతాయి, ఇది ఒకటి.
జేబులో వేసుకుంటున్నావా? ఏం చేసుకుంటావా? అది కర్రీ, అది
అయ్యో అక్క, వేడి వేడి సాయంత్రం తింటా అక్క, సాయంత్రం మా మళ్ళీ రావాలంటే నువ్వు ఉండవు,
జేబు కాలుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
సేపు కాలుతుందా
ఆ వేడిగా ఉన్నది
అక్క? చూడక్క, ఏదో ఒకటి అక్క,
తీసుకెళ్ళు. ఏం తీసుకుంటావు?
ఏదో ఈ గంజి అక్క, మా ఇంట్లో పప్పు వేసుకుంటా.
తీసుకెళ్ళండి. ఇగో ఇక్కడ ఇవి ఇస్తారండి. ఇగో నీకు ఉపయోగపడ్డే ఇస్తా, పట్టుకు తిను.
అయ్యా అక్క, thank you అక్క. అక్క నీకు పుణ్యం వస్తుంది.
ఓకే,
Mutton liver.
Bye bye bye. ఇది ఎవరిది? రెండు వందలు ఇచ్చేస్తా.
రైస్ సరేలే పెట్టి
బాగా రైస్ రాలే, ఒక్కదాన్నే ఉన్నా కూడా.
సాంబార్ ఒక మన ఇంకొక అన్నకి ఫ్రెండ్స్ కదా కదా అదే అదే అంటున్నా. పిల్లలు వినాయకుడు ఇస్తామని అంటారు ఖచ్చితంగా.
ఆ, అవును కదా. ఇగో ఎన్నైనాయి ఇవి, ఎన్నైనాయి చూడండి. పార్సల్ ఎన్నైనాయి?
లేదు, హాఫ్ డే ఉంది కదా, సాటర్డే హాఫ్ డే.
తింటారా? తింటారా? బోట్ ఇంకా రాలేదు కదా తమ్ముడు. కర్రీస్ కట్టద్దా? వెజ్ వేసుకుంటారా? వెజ్ వేసుకుంటే వేసుకొని పోండి.